Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK Raju. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ దినము కూడా మనందరికీ చక్కగా ఉంచినాడు. మరి మీ అందరూ కూడా చక్కగా ఉన్నారు. మరి ప్రతి ఒక్కరికి అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా ప్రతి ఒక్క విషయంలో దేవుడు మీ అందరికీ కాచి కాపాడి మరి వాగ్దానములతో దేవుడు నింపి నీ యొక్క జీవితంలో గొప్పతనం చేయాలని మేము ఆశపడుతున్నాం. ఈ సంవత్సరంలో మీ అందరికీ కూడా దీవెనలతో నింపాలని, మరి యొక్క ప్రేమ సమాధానము మీ జీవితాల్లో ఉండాలని మేము ఆశపడుచున్నాం. వాగ్దానాలు నెరవేర్చాలంటే, హల్లెలూయా, వాగ్దానాలు నెరవేరాలంటే దేవుని యొక్క విషయాలు కొన్ని నేర్చుకుందాం. హల్లెలూయా. ఈ యొక్క సమయంలో దేవుడు మాట్లాడుచున్న మాట, దేవుడు తన పిల్లలకు వాగ్దానం చేసి నెరవేర్చుటలో ఆసక్తి గలవాడు మరి అనుట ఎంత సత్యమో, ఎంత సత్యమో, అలాగే ఆయన పిల్లలు వాగ్దానానికి తగిన విధంగా ప్రవర్తిస్తే నెరవేర్చబడుతుంది అనుట అంతే సత్యమని మనం తెలుసుకుందాం. హల్లెలూయా. దేవుడు తన పిల్లలకి వాగ్దానములు మరి ఇవ్వాలని ఎంతో ఆశపడుచున్నాడు. వాగ్దానములు నీ జీవితంలో నెరవేర్చాలని ఎంతో ఆశపడుతున్నాడు, ఎంత ఆశపడుతున్నాడో అలాగే మనము కూడా దేవునితో మనం ఎంత మరి దగ్గరగా ఉండి దేవునితో ఎలా మనము ఆ వాగ్దానాలు నెరవేర్చబడాలంటే మన జీవితంలో కూడా కొన్ని దేవుని కోసము మరి ఆ కార్యములు మనం చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అతను వాగ్దాన పూర్ణుడు, వాగ్దానం నెరవేర్చిన దేవుడు. అలాగే మన జీవితంలో కూడా మనము దేవుని కోసము మనం ఏమి అర్పిస్తున్నాము, దేవునికి మనం ఏమి ఇస్తున్నాము, దేవుని మాటల్లో ఎలా మనం నడుస్తున్నామో, దేవుని వాక్యం ప్రకారం ఎలా బ్రతుకుతున్నామో అని దేవుడు కూడా ఆశపడుతున్నాడు. అతను వాగ్దాన పూర్ణుడు, అతను వాగ్దానాలు ఇచ్చిన దేవుడు. కానీ మనము కూడా మనం నడుస్తున్నామో లేదో అతని విషయంలో, అతను మనకిచ్చిన దేవుడు, కానీ మనము అతనికి మనం ఏమి ఇవ్వాలి, మనము ఎలా బ్రతకాలి, ఎలా నడవాలి అని దేవుడు కూడా ఒక్కొక్కసారి మనకి ప్రశ్నిస్తుంటాడు, చూస్తుంటాడు. హల్లెలూయా. అయితే ఈ దినము దేవుడు మాట్లాడుచున్న మాట, దేవుడు నీ యొక్క జీవితంలో వాగ్దానము నెరవేర్చబడాలంటే నువ్వు ఆయన దగ్గరికి రావాలి. హల్లెలూయా. నీ యొద్దకు దేవుడే రావాలంటే నువ్వు మొదటగా దేవుని దగ్గరికి రావాలి. హల్లెలూయా. ఇక్కడ యాకోబు పత్రికలో చాలా చక్కని మాట స్పష్టముగా మనకి నేర్పిస్తున్న మాట ఇది. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చేదరు. హల్లెలూయా. మన దగ్గరికి రావాలంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు మనకు జ్వరం వచ్చిందంటే ఎక్కడికి వెళ్తామండి? ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ ఏం చెప్తే మనం వినేస్తాం. నీ జీవితమే, నీ ప్రాణము, నీ జీవితము, నీకు సృష్టికర్త. అతని దగ్గరికి రావడానికి నీకు సిగ్గెందుకు?
హల్లెలూయా. దూరం నుండే చూసేస్తాం, దూరం నుండే చూసేస్తాం. అతని సన్నిధానంకు నువ్వు రావాలి. నువ్వు అతని సన్నిధానంకు రాకపోతే నీ దగ్గరికి రావడానికి వీలు లేదండి. ఎందుకంటే నువ్వు అతని దగ్గరికి రావాలి. నీకు దేవుడు నిశ్చయించినాడు, తన స్వరక్తముతో నీకు కొని ఉన్నాడు. నువ్వు అతని దగ్గరికి రావాలి. నీ జీవితంలో వాగ్దానము నెరవేర్చబడాలంటే దేవుని దగ్గర రాక, మనం ఏమి పని చేయక, దేవునితో సహవాసం ఉంచక, మరి ఇవన్నీ ఉంటే మన దేవుడు మన దగ్గరికి ఎలా వస్తాడండి? హల్లెలూయా. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన నీ యొద్దకు వచ్చేదనని దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. అదే విధముగా మొదట నీవు ఆయన యొద్దకు వెళ్ళాలి. మొదట నువ్వు వెళ్ళాలి. ఆయన సదాకాలం నీతో ఉంటాడు. నువ్వు ఒక్కసారి పని చేస్తుంటే 100 సార్లు దేవుడే పని చేస్తున్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో ఒకేసారి నువ్వు దేవుని కోసం చేసావేదో, నీకు 100 సార్లు దేవుడు చేస్తూనే ఉంటాడు. జీవితాంతం నీకు చేస్తున్నాడు. మనం మర్చిపోతాం, నేను ఒకసారి చేస్తాను అంతే. అలా కాదండి, దేవుడు నీకే చాలా ప్రేమిస్తున్నాడు. దేవుని దగ్గరికి ప్రతి వారము దేవుని దగ్గరికి నువ్వు రావాలి. దేవుని విషయంలో సంఘములో నువ్వు ఉండాలి. దేవుని యొక్క కార్యములో నువ్వు ఉండాలి. దేవుడు నీకు చూస్తూనే ఉండాలి, ఎదురుగా చూస్తూనే ఉండాలి. నా బిడ్డ ప్రతి సమయం వస్తుంది, ప్రతి ఆదివారం వస్తుంది, ప్రతి సమయం నాతో ఉంటుందని ఎప్పుడైతే దేవుడు చూసి మరి ఆ యొక్క ప్రేమతో మరి నీకు చూస్తున్నాడో, అప్పుడు నీ యొక్క గృహంలో కూడా దేవుడు రావడానికి సిద్ధమవుతాడు. నువ్వు అడిగిన వాగ్దానములు నీ జీవితంలో నెరవేర్చబడాలి అంటే దేవుని దగ్గరికి నువ్వు రావాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మరి ఇక్కడ చూద్దాం, ఆయన నిన్ను క్షమించాలంటే నీ ఎడల అపరాధము చేసిన వారిని నీవు క్షమించాలి. దేవుడు నీకు క్షమించాలంటే నీ ఎడల అపరాధము చేసిన వారు ఎవరెవరైతే వారికి నువ్వు క్షమించాలి మొదటగా. దేవుడు వాక్యమే ఇక్కడ ఉంది. మత్తయి గ్రంథంలో రాయబడిన ప్రకారం 6వ అధ్యాయము మరి 15వ వచనము రాయబడిన ప్రకారం ఇక్కడ చూస్తే, మీరు మనుష్యుల అపరాధములు క్షమింపక పోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములు క్షమింపడు. హల్లెలూయా. ఎందుకంటే చెప్తున్నాడు ఇక్కడ, ఆయన నిన్ను క్షమించాలంటే నువ్వు ఫస్ట్గా వారి అపరాధములు నువ్వు క్షమించాలి. దేవుడు చెప్పిన మాట మనకి చాలా భయమేస్తుంది. వాళ్ళతో మేము గొడవ పెట్టాం, మేము ఎందుకు వారితో మేము మాట్లాడాలి? వారితో గొడవ పెట్టాం, మేము ఎందుకు మాట్లాడాలి? మేమే, మాకు తప్ప ఎవరు లేరు. మేము అక్కడ వంచము, మా ఒక తల వంచము, మేము వాళ్ళకి సారీ చెప్పము. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడదు, నీవు ఆయన నిన్ను క్షమించాలంటే, ఈ జీవితంలో నిన్ను క్షమించాలంటే మరి ఇక్కడ నీ ఎడల అపరాధము చేసిన వారిని నువ్వు క్షమించాలి ఫస్ట్. దేవుడు నీ దగ్గర రావాలంటే నువ్వు క్షమించాలి. దేవుని సింపుల్ ప్రశ్నలు అండి ఇవన్నీ, సింపుల్ వాగ్దానాలు, సింపుల్గా ఈ వాగ్దానాలు మనం నెరవేర్చలేకపోతున్నాం ఈ దినము. హల్లెలూయా. వాగ్దానాలు నెరవేరాలంటే ఫస్ట్గా ఈ పనులు నువ్వు చేయాలి. హల్లెలూయా. నీ ఎడల అపరాధము చేసిన వారిని క్షమించాలి నువ్వు. ఆయన నీకు ఇవ్వాలంటే, అనుగ్రహించాలంటే, ఆయన నీకు ఇవ్వాలి, అనుగ్రహించాలంటే నువ్వు ఒక పని చేయాలి. నీవు ఆయనను అడగాలి.
ఆయన నీకు ఇవ్వాలంటే, నీకు అనుగ్రహించాలంటే, దేవుడు నీకు ఇవ్వాలంటే ఆయన నువ్వు అడగాలి. మనం తెలుసు కదా, మత్తయి గ్రంథంలో మనం మాట్లాడిన ప్రకారంగా అడుగుడి నీకు ఇవ్వబడు. అడగే అడుగు, నీకు ముందు తట్టేస్తావా నువ్వు? ముందు అడుగు, నీకేం కావాలి అడుగు, దేవుడు ఇస్తాడు. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడదా, అడగాలి. మనం అడిగే అడుగు, నాకు అన్నీ దొరికిపోతున్నాయి. ఏం దొరుకుతుందండి మనకి? డబ్బు ధనం దొరికిపోతే అయిపోయిందా? ఒక ప్రేమ అనేది దేవుడు పెట్టినాడు మనలో. ఆ దేవుని యొక్క ప్రేమ మనకి కావాలి. డబ్బు ధనం అక్కడ దేవుడికి అవసరం లేదు. దేవుని ప్రేమ కావాలి మనకు. ఆ యొక్క ప్రేమ మనము పొందుకోలేకపోతే ఈ డబ్బు ధనము మనకి ఎందుకండి? ఈ డబ్బు ధనముతో నీకేమి పని ఉండదు. తర్వాత ఆయన ప్రేమ ఫస్ట్ మనము అడగాలి. హల్లెలూయా. ఆ ప్రేమ మనం పొందుకోవాలి. ఆయన నీకు ఇవ్వాలంటే నీకు సర్వము సమస్తము దేవుడు ఇచ్చినాడు నీకు. ఇవ్వలేదా? చిన్నప్పటి నుండి నీ కార్యములు, నీ పనులు, నీ యొక్క ప్రతి విషయములో నువ్వు పెరుగుతుంటే నీకేం కావాలో దేవుడు ఇస్తూనే ఉన్నాడు. అవన్నీ మనం మర్చిపోతున్నాం. హల్లెలూయా. దేవుడు అంటాడు, ఆయన నీకు ఇవ్వాలంటే నీవు ఆయనను అడగాలి, ముందు అడగాలి. అది అన్ని సర్వము ఇస్తాడు. హల్లెలూయా. ఆపత్కాలంలో ఆయన నిన్ను విడిపించుతాడు. ఆపత్కాలంలో విడిపించుతాడు. ఇది వాగ్దానం అండి. ఆపత్కాలంలో నిన్ను విడిచిపెట్టడు దేవుడు. వాగ్దానముతో నింపిన దేవుడు ఆపత్కాలంలో ఆయన నిన్ను విడిపించాలంటే, మరి నువ్వు ఇక్కడ చూస్తే కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 15వ వచనము నేను చదువు. ఆపత్కాలము నీవు నన్ను గూర్చి మొరపెట్టము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ఎందుకంటే ఆపత్కాలములో ఆయన నిన్ను విడిపించాలంటే దేవుడు అంటాడు, నువ్వు నాకు మాట్లాడు, నాతో మాట్లాడు. హల్లెలూయా. నువ్వు నాతో మాట్లాడు. ఆపత్కాలములో నీవు నన్ను గూర్చి మొర్రపెట్టము అంటాడు. నువ్వు నన్ను మొర్రపెట్టాలి. నీకు ఆపద వచ్చిందంటే మొర్రపెట్టు. ఇది వాగ్దానం. హల్లెలూయా. నీకు బాధ కదా, నీకు బాధ అయితే నువ్వేం చేయాలి? మొర్రపెట్టాలి. దేవుని దగ్గర మొర్రపెట్టాలి. నీకు జ్వరం వచ్చిందా మొర్రపెట్టావు. నీకు బాధ వచ్చిందా మొర్రపెట్టాలి. శరీర రోగం వచ్చిందా దేవుని దగ్గర మొర్రపెట్టాలి. ఇవన్నీ ఆపత్కాలమే. హల్లెలూయా. నీకు ఒక ప్రాబ్లం, సమస్య వచ్చింది, ఎదురుగా కనబడుతుంది, అదే ఆ యొక్క గొప్ప ఆపద వస్తుంది, నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. అతనికి మొర్ర పెట్టాలని దేవుడు మాట్లాడతాడు. ఈజీ ఈజీ ఇవన్నీ ఎవరికి చెప్పిన అవసరం లేదు. నువ్వు మొర్రపెట్టు. నీ యొక్క వాగ్దానములు నెరవేర్చాలంటే, నెరవేరబడాలంటే మరి నువ్వు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే నువ్వు మొర్రపెట్టు, ఏడ్చుకొని మొర్రపెడుతున్నావు, నువ్వు కేకలేసుకొని మొర్రపెట్టు, నువ్వు ఏ రీతిగా నువ్వు మొర్రపెట్టు, దేవుడు వింటాడు. ఆ మాటలు వింటాడు దేవుడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దేవుడు నీకు వాగ్దానాలతో ఇవన్నీ మాట్లాడుచున్నాడు. నీ వాగ్దానములు అంటే మనం ఒక ఏదో దొరికిపోయింది మాకు, ఆ వాగ్దానం ప్రకారంగా మేము జీవించేస్తామంటే కాదు. దేవుడు మొదటగా ఈ పనులు మీరు చేయాలంటాడు దేవుడు. నీ జీవితంలో నెరవేర్చబడాలంటే మొదట నీవు ఆయన దగ్గరకు వెళ్ళాలి. హల్లెలూయా. మరి నీ జీవితంలో నీ ఎడల అపరాధము చేసిన వారికి క్షమించాలని నీ దగ్గరికి రావాలంటే, హల్లెలూయా, మరి ఆయన నీకు ఇవ్వాలంటే నీవు ఆయనను అడగాలి అని దేవుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఆపత్కాలములో ఆయన నీకు నీకు విడిపించాలంటే నువ్వు మొర్రపెట్టాలి. ఇక్కడ దేవుడు మాట అదే అంటున్నాడు, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నీకు విడిపించేదను, విడిపిస్తాను. ప్రతి ఆటంకం, ప్రతి ఒక్క ప్రాబ్లం, సమస్య నుండి విడుదల చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఆయన నిన్ను ఘనపరచాలంటే, ఆయన నీకు ఘనపరచాలంటే నువ్వెక్కడున్నా నీకు ఘనపరచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. యోసేపు ఉన్నప్పుడు మరి ఆ యోసేపు ఏమైంది? అన్నలు కొట్టి ఎక్కడో పడేశారు. పడేసిన తర్వాత, నూతిలో పడేసిన తర్వాత, అక్కడ తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎక్కడ ఫరో గృహములో పెరిగి మరి ఆ యొక్క ఫరో దగ్గర మరి గొప్పతనము తీసుకున్నాడు. ఎలాగంటే ఇక్కడ మాట అదే వాగ్దానం నెరవేర్చబడుతుంది. మరి ఇక్కడ ఆయన నిన్ను ఘనపరచాలంటే ఎక్కడ నుండి తెచ్చాడు చూడండి. అన్నలే కొట్టి తోసి వేసి పడేసి చంపేస్తారమని చంపేసిన పరిస్థితికి వచ్చాడు అతను. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, ఆయన నిన్ను ఘనపరచాలంటే ఎట్టి పరిస్థితుల్లో నీకు అక్కడి నుంచి తీయడానికి సిద్ధపరుస్తాడు. హల్లెలూయా. వాగ్దాన పూర్ణుడు అతను, వాగ్దానం నెరవేర్చిన వాడు. నీవు ముందుగా ఆయనను ఘనపరచాలి. నిన్ను ఘనపరచాలంటే, దేవుడు నీకు ఘనపరచాలంటే నువ్వు దేవునికి ఘనపరచాలి. ఆయన్నే ఘనపరచుదము, ఆయననే ఘనపరచుదము వాక్యములతో మాట్లాడబడి ఉన్నది. భక్తులు ఎంతోమంది మాట్లాడారు, అతన్ని ఘనపరుచుతున్నారు. ముందు మనం ఘనం ఎవరికి ఇస్తామండి? మొదటగా ఘనత దేవుడి దగ్గరికి ఇవ్వమండి. మన ఘనత ఎలాగుంటుందంటే పెద్ద పెద్ద సేవకులకు మనం ఘనత ఇస్తాము, పెద్ద పెద్ద మినిస్టర్లకి ఘనత ఇస్తాము, మనకంత డబ్బు గలడు ఎక్కడో ఉన్నాడో వాడికి మనం ఘనత ఇస్తాము, స్టేజ్ పై కూర్చుని పెడతాము, సాల్వాలు వేస్తాము, వాడికి పూల దండలు వేస్తాము, అతనికి ఘనతే ఘనత, ఘనతే ఘనత. మరి ఇక్కడ దేవుడు కూర్చొని ఆ మూల చూస్తుంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యన ఉండడా? ఉంటాడు. అతను ఉన్నప్పుడు అతని ఎదుటే మనం చేస్తాం, వేరే వేరే పనులు చేస్తాం. దేవుడు జాగ్రత్తగా మనం వినాలి. మరి ఆయన నిన్ను ఘనపరచాలంటే, నీకు ఎక్కడ ఘనపరచాలంటే ఆ స్థలములో దేవుడు నీకు కూర్చుండి పెట్టాలి, ఆ సింహాసనం మీద నీకు కూర్చుండి పెట్టాలి, ఆ మనుషుల మధ్యన నీకు ఘనత ఇవ్వాలంటే మరి నీవు ముందుగా ఆయనను ఘనపరచాలి. హల్లెలూయా. నువ్వు ఘనపరచాలి. వాగ్దానము నీది నెరవేర్చబడాలంటే నువ్వు అతనికి ఘనపరచాలి. నీ జీవితంలో గొప్ప కార్యములు నెరవేర్చబడాలంటే, వాగ్దానం ప్రకారంగా నెరవేర్చబడాలంటే నువ్వు అతనికి ఘనపరచాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆయన నీ యందు నిలిచి ఉండాలంటే, చూస్తే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, ఆయన నీ యందు నిలిచి ఉండాలంటే నీవు ఆయన యందు నిలిచి ఉండాలి. కరెక్ట్గా నిలిచి ఉండాలి. గాలి వచ్చితే తుర్రుమని పారిపోవడము, కొద్దిగా సేవకుడు చిన్న మాట మాట్లాడితే చర్చికి రాకపోవడము, మరి సేవకుడు ఏదైనా కోపం మీద మాట్లాడితే ఆ కోపం బట్టి మరి సేవకుడి దగ్గర రావడమేమో, ఆ సేవకుడు మంచోడు కాదు.
చిన్న సంఘములో ఏమి ఉంటుంది? చిన్న సంఘంలో చిన్న చిన్న పాస్టర్ కొద్ది మంది ఉన్నప్పుడు ఇది సంఘమే కాదు, చిన్న సంఘం ఇది, దీంట్లో ఏది ఒక గొప్పతనం లేదనుకోని మనుషులు రావడం మానేస్తున్నారు. ఈ దినము గొప్ప భయంకరమైన పరిస్థితి అయినది క్రైస్తవులకి. ఎక్కడో క్రైస్తవులు కొడతారు. ఎందుకు కొడుతున్నారండి? ఎందుకు కొడుతున్నారు? అక్కడ ఏదో సమస్యనే లేదు. దేవుడు అక్కడ ఘనపరుచుతున్నాడు, అతనికి ఘనపరుచుతున్నాడు. ఎంతోమంది సేవకులు ఈ దినము ప్రాబ్లం సమస్యలో ఉన్నారు. సపోర్టింగ్ లేదు మన ఇండియాలో, సపోర్టింగ్ ఎవరికీ లేదు. దేవుడు అంటాడు, ఒకే ఒక మాట అంటాడు, నువ్వు నీతిగా బతుకుతున్నావా? నీతిగా బ్రతుకుతున్నావా? నీతిగా నడుస్తున్నావా? నీ యొక్క దేవుని యొక్క ఆ కార్యములో నువ్వు ఉన్నావా? నువ్వు కరెక్ట్గా ఉన్నావా? నీకు నేను ఘనపరుచుతాను. హల్లెలూయా, నీకు ఘనపరుస్తాను. మరి ఆయన నీ యందు నిలిచి ఉంటాడు, ఎప్పటికీ ఎప్పటికీ నిలిచి ఉంటాను అంటున్నాడు. నువ్వు ఏమంటే ఆయన నీ యందు నిలిచి ఉండాలంటే నీవు ఆయన యందు నిలిచి ఉండాలి. యోహాను సువార్త ప్రకారంగా యోహాను సువార్త 15 అధ్యాయము 4 వచనములో మరి రాయబడిన ప్రకారం ఆయన నీలో నిలిచి ఉండాలంటే, ఆయన నీలో ఉండాలంటే నువ్వు ఆయనలో నిలిచి ఉండాలి. ప్రతి విషయంలో మనం నిలిచి ఉండాలి. అటు ఇటు గాలి వచ్చినప్పుడు మనము దృఢముగా నిలబడాలి. తుఫాను వచ్చినప్పుడు నిలబడాలి. ఒక గొప్ప ఆ భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు నిలబడాలి. అక్కడ నువ్వే ఏ తట్టైనా దేవుని తట్టే నువ్వు ఉండాలి. దేవునికి విడిచిపెట్టి నువ్వు అటు ఇటు వెళ్ళకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన నీ యందు నిలిచి ఎప్పటికీ నిలిచి ఉండాలంటే నువ్వు ఆయనను నువ్వు ఘనపరచాలి. హల్లెలూయా. నీవు ఆయన యందు నిలిచి ఉండాలి. ఆయనను గూర్చి నువ్వు మొర్రపెట్టాలి. ఆయన నువ్వు అడగాలి. హల్లెలూయా. మొదట నీవు ఆయన యొద్దకు రావాలి. హల్లెలూయా. ప్రతి విషయంలో దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ దినము దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. మరి వాగ్దానం నెరవేర్చబడాలంటే వాగ్దానము యొక్క మనకు పత్రితో కాదండి, పత్రిక కాదు, ఇది పత్రిక కాదు, దేవుడు వాక్యముతో మనం మాట్లాడాలి. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ యొక్క సమయంలో మాట్లాడుచున్నాడు. దేవుడు ఈ సమయంలో మాట్లాడుచున్నాడు మీ అందరితో. దేవుడు దేవుని యొక్క వాక్యముతో మనం మాట్లాడు. ఆయన నిన్ను శాశ్వత ప్రేమతో నిన్ను ప్రేమించున్నాడు. ఆయన నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించున్నాడు. ఆయన గొప్ప ప్రేమ, అతని రక్తము కార్చి నీకు అతను కొనుక్కున్నాడు. ఎంత గొప్ప మాట చూడండి. వాగ్దాన పూరుడు, అతను వాగ్దానమే చేశాడు. మనం ఏ కొలతతో మనం కొలిచామంటే ఆ కొలతతో మనకి దేవుడు కొలుస్తాడు. అందుగురిండే ఆ శాశ్వతమైన ప్రేమతో దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి అదే ప్రేమతో మనము కూడా ఇతరులకు ప్రేమించాలి. మరి మన బంధుమిత్రులకు ప్రేమించాలి, మన కుటుంబంలో ప్రేమించాలి, ఎంతో జనము సంఘములో వస్తున్న సంఘస్థులను ప్రేమించాలి, నీ సేవకులను నువ్వు ప్రేమించాలి, గౌరవించాలి అని దేవుడు మాట్లాడు. నీ వాగ్దానాలు నెరవేర్చబడాలంటే బ్రదర్స్ అండ్ సిస్టర్, ఈ యొక్క సమయంలో, ఈ యొక్క నూతన సంవత్సరంలో నీ యొక్క వాగ్దానములు నెరవేర్చబడాలంటే మొదట నీవు ఆయన దగ్గరకు వెళ్ళాలి. హల్లెలూయా. మరి రెండోది, నీ ఎడల అపరాధము చేసిన వారిని నువ్వు క్షమించాలని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీవు ఆయనను అడగాలి, ఏది అడగాలో నీకు దేవుడు ఇస్తాడు వాగ్దానం ప్రకారముగా. మరి నీవు ఆయనను గూర్చి మొరపెట్టాలి, మొరపెట్టాలి ప్రార్థనలో. హల్లెలూయా. మరి నీవు ముందుగా ఆయనను ఘనపరచాలి, నీవు ఆయన యందు నిలిచి ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇవి వాగ్దానాలు. హల్లెలూయా. మనము ఏదైతే దేవునికి చేస్తున్నామో, మన జీవితంలో ఏ వాగ్దానం ఉన్నదో అది కరెక్ట్గా దేవుడు తీసుకొని వెళ్తాడు. ఆ వాగ్దానాలు ముందుకు నడిపించుతాడు. ఎందుకంటే ఈ వాగ్దానాలు నువ్వే నెరవేరుస్తున్నావు కాబట్టి. హల్లెలూయా. దేవుని పనుల్లో నువ్వు కరెక్ట్గా నిలబడి ఉన్నావు కాబట్టి నీకు దేవుడు ఆ యొక్క వాగ్దానాలతో నింపుతాడు. అవి తప్పకుండా దేవుడు ఆ వాగ్దానాలు నెరవేర్చుతాడు. నీ జీవితంలో ఏదైతే దేవుడు వాగ్దానం ఇచ్చినాడో అది నెరవేర్చబడాలి అనే దేవుడు కోరుతాడు. కానీ నీది నెరవేర్చబడదు అనేసి అనడు దేవుడు. నువ్వు నెరవేర్చబడాలి నీ జీవితంలో. దేవుడు ఆశపడుతున్నాడు, నా బిడ్డ ముందుకు రావాలి, నా బిడ్డ కుమార్తెను ముందుకు రావాలని దేవుడు ఆశపడతాడు. కానీ నువ్వు వెనక్కి వెళ్ళిపోయి నువ్వేదో చెడు మార్గంలో వెళ్ళిపోవాలని దేవుడు ఆశపడ్డండి. ఈ వాక్యముతో దేవుడు నీకు తోడై ఉండి మరి దేవుని యొక్క కృప సమాధానం ఎప్పుడు ఉండాలి. అమిత కృప నీకు కలుగుతుంది, అమితమైన కృప నీకు కలుగుతుందట. ఈ వాగ్దానం ప్రకారము దేవుని యొక్క కార్యములు చేస్తూ ముందుకు నడిచావండి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నీ యొక్క జీవితంలో ఈ దినము ఏదో బాధగా ఉండొచ్చు, నువ్వు ఏదో శ్రమలో ఉండొచ్చు, ఏదో కష్టంలో ఉండొచ్చు నువ్వు. కానీ దేవుడు నీ యొక్క వాగ్దానం ఎప్పుడు మర్చిపోడు. అతను వాగ్దాన పూర్ణుడు, అతను వాగ్దానం నెరవేర్చిన దేవుడు. ఈ రకముగా మనము ముందుకు నడవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఏంటంటే మొదట నువ్వు ఆయన దగ్గరికి రావాలి. అతని దగ్గర రావడమే ఎంత కష్టమైపోతుందండి. ఈ దినం చాలా కష్టముగా ఉన్నారు మనుషులు. ఆదివారం అంటే భయము మనుషులకి. ఆదివారం అంటే ముందు సంతోషం ఉండేది, ఇప్పుడు ఆదివారం అంటే భయము మనుషులకి. రావడానికే సిద్ధపడరు. ఇంట్లో కూర్చొని అలాగే టీవీలు సినిమాలు చూసుకుంటారు. ఇంట్లో కూర్చొని అలాగే పనులు నడుస్తుంటాయి. వెళ్దామే, ఎందుకు వెళ్దాంలే, మన సమయం వస్తే వెళ్దాం అనేసి అనుకుంటారు. కానీ నీ యొక్క వాగ్దానము నువ్వు నెరవేర్చబడాలని నీ యొక్క ఆలోచన లేదు. దేవుడు నీకు ఇచ్చిన ఈ యొక్క వాక్యము ఎందుకంటే అన్నాడు, నీ వాగ్దానాలు నెరవేర్చబడాలంటే నేను చెప్పిన కార్యములు నువ్వు ముందు నడిపించు అనేసి దేవుడు అంటున్నాడు. అదే విధముగా నీకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వాగ్దానములతో దేవుడు పూర్తి చేయాలి, కార్యములు చేయాలి, ముందుకు నడవడానికి దేవుడు ఆ యొక్క ప్రేమ సమాధానము మీ అందరికీ తోడై ఉండి ఈ వాక్యము ద్వారా మీరు బలపడతారని యేసు నామములో అడుగుచున్నాను. మరి అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించున్నాం.
వాగ్దానం నెరవేర్చాలంటే తండ్రి, మొదట తండ్రి ఆయన నీ యొద్దకు రావాలంటే మొదట రావాలని నువ్వు మాట్లాడుతున్నావు తండ్రి. స్తోత్రం నాయన. హల్లెలూయా. నీ ఎడల అపరాధములు చేసిన వారిని నువ్వు క్షమించు అని మాట్లాడుచున్నావు తండ్రి. నీవు ఆయనను అడగాలంటావు, నువ్వు ఆయనను గూర్చి మొర్రపెట్టాలని నువ్వు మాట్లాడుచున్నావు తండ్రి. స్తోత్రం నాయన. నీవు ముందుగా ఆయనను ఘనపరచాలి, అప్పుడు నీ దగ్గరికి నేను వస్తానని మాట్లాడుచున్నావు తండ్రి. హల్లెలూయా. నీవు ఆయనను యందు నిలిచి ఉండాలి సదాకాలము తండ్రి. స్తోత్రం నాయన. నువ్వు ఇచ్చిన మాటలకు బట్టి నీకు స్తోత్రాలు, నీ కార్యములు బట్టి నీకు స్తోత్రాలు. నీ యొక్క బిడ్డలు ఎవరెవరు చూస్తున్నారో, ఎవరెవరు ఈ వాక్యం వింటున్నారో ప్రతి ఒక్కరికి నీకు అనుగ్రహం బిడ్డలకు నువ్వు దయచే, నీ కృప దయచే, నీ సమాధానము దయచే. ఇదిగో తండ్రి, వాగ్దానములతో పూర్తి చేయి, నీ కార్యములు మొదలు చేయి. ఈ యొక్క సంవత్సరంలో గొప్పతనము నువ్వు బిడ్డలు అందరికీ నువ్వు చూపెట్టి నీ కార్యములతో నిండుగా ఫలములతో బిడ్డలు వారి వారి గృహములలో తండ్రి నీ ఆశీర్వాదంతో నింపుతామని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మరి ఈ యొక్క వాక్యముతో మీ అందరు బలపడాలి. మరి ఈ యొక్క వాక్యము మనకు వాగ్దానాలు దేవుడు ఇచ్చిన ఆ వాగ్దానం ప్రకారముగా మనం మొదట ముందు దేవుని యొక్క కార్యములు మనం చేస్తూ ముందుకు నడాలి. మన యొక్క వాగ్దానములు దేవుడు పూర్తి ఆ ముందుకు నడిపించి మన జీవితాలు సరిచేయడానికి దేవుడు సిద్ధపరుస్తాడు. మరి ఈ యొక్క వాక్యంతో మీరు బలపడాలని మేము నమ్ముతూ మరి మా గురించి మీరు ప్రార్థన చేయండి. మీ గురించి మేము ప్రార్థన చేస్తాం. God bless you.